భారత రాష్ట్ర సమితి అలియాస్ బీఆర్ఎస్ గత రెండు దశాబ్దాలుగా తనదైన ఉనికి చాటుకుంటూ వస్తున్న పార్టీ. కానీ ప్రస్తుతం ఆచేతనమయ్యింది. అధినేత kcr మౌనం వ్యూహాత్మకమా లేకుంటే పరిస్థితులు అనుకూలించక సైలెంట్ అయ్యారా అన్నది తెలియాల్సి ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయింది. సార్వత్రిక ఎన్నికల్లో తుడిచిపెట్టుకుపోయింది. బీఆర్ఎస్ శ్రేణులు నైరాశ్యంలోకి వెళ్లిపోయారు. భరోసా కల్పించాల్సిన గులాబీ బాస్ తొలి నాళ్లలో అనారోగ్యానికి గురయ్యారు. అటు తర్వాత పార్టీ శ్రేణులతో సమావేశాలకే పరిమితమయ్యారు. అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టే వేళలో అసెంబ్లీకి హాజరైన telangana ప్రధాన ప్రతిపక్ష నేత అసెంబ్లీ సమావేశం తర్వాత మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. కట్ చేస్తే ఇప్పటి వరకు మళ్లీ మాట్లాడిందే లేదు. కనీసం kcr పెద్దగా బయటకు రావడం లేదు. కుమార్తె అక్రమ అరెస్టుపై కూడా ఎక్కువగా మాట్లాడిందే లేదు. అసలు kcr కు ఉన్నదే వాయిస్ బలం, కానీ ఆ వాయిస్ కు కనీస స్థాయిలో కూడా పనిచూపలేదు. ఆ మాటకు వస్తే ప్రజల ముందుకు కానీ మీడియా ముందుకు కానీ వచ్చిందే లేదు. ఇదిలా ఉంటే గడిచిన కొన్ని నెలలుగా ఎన్నో పరిణామాలు చోటు చేసుకున్నాయి. కానీ వేటి మీద kcr స్పందించింది లేదు. ఆయన ఏం మాట్లాడతారన్న ఆసక్తి telangana ప్రజల్లో వ్యక్తమవుతుంది. కానీ రోజులు నెలలు గడుస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికలు జరిగి ఏడాదవుతున్నా kcr ఎందుకు యాక్టివ్ కావడం లేదని బీఆర్ఎస్ శ్రేణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ప్రతి దానికి ఒక పరిమితి ఉంటుందన్న విషయాన్ని మర్చిపోకూడదు. అందుకు గులాబీ బాస్ kcr సైతం మినహాయింపు కాదు. ఆయన మౌనంగా ఉండడం వ్యూహంలో భాగం కావచ్చు. కానీ అవసరమైనప్పుడు, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు, ప్రభుత్వం ఏదైనా అంశంలో ఫెయిల్ అయినప్పుడు బయటకు వచ్చి ప్రభుత్వాలకు చురుకు తగిలేలా మాట్లాడాల్సిన బాధ్యత గులాబీ బాస్ మీద ఉంటుంది. కానీ అవేమీ పట్టించుకోకుండా తాను తన ఫామ్ హౌస్కే పరిమితం కావడాన్ని పలువురు తప్పుపడుతున్నారు. ఖమ్మం, నల్గొండ జిల్లాలో చోటు చేసుకున్న భారీ వర్షాలు, ఆ సందర్భంగా విరుచుకుపడిన వరదల కారణంగా లక్షలాది ప్రజల బతుకులు ఆగమాగమయ్యాయి. మొదటి రెండు రోజులు సహాయక చర్యల విషయంలో ప్రభుత్వం ఫెయిల్ అయిందన్న వాదన గులాబీ దండు తెర మీదకి తీసుకొచ్చింది. ఒకవేళ అదే నిజమని అనుకుంటే అలాంటప్పుడు గులాబీ బాస్ తెర మీదకు వచ్చి సహాయక చర్యల కోసం తపిస్తున్న ప్రజల్ని kcr పరామర్శించడం లాంటివి చేసి ఉంటే ఎలా ఉండేది అన్నది ఇప్పుడు చర్చగా మారింది. ఓవైపు kcr ఫామ్ హౌస్ కు పరిమితమైతే మరోవైపు ఆయన కుమారుడు కమ్ మాజీ మంత్రి ktr అమెరికాలో ఉండిపోవడం, వరదల కారణంగా ప్రజలు ఇబ్బందులకు గురవుతున్న విషయంపై క్లారిటీ వచ్చిన తర్వాతైనా ప్రజల కోసం తన టూర్ను క్యాన్సిల్ చేసుకుని వచ్చేసి ఉంటే బాగుంటది. కానీ అలాంటిదేమీ చేయకుండా తన టీంతో అదే పనిగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం వల్ల ప్రయోజనం ఉండదన్న విషయాన్ని ఎంత త్వరగా గుర్తిస్తే అంత మంచిదంటున్నారు.